ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో కుంభరాశి వారి యొక్క జీవితంలో ఏం జరగబోతోంది, అలాగే మీ జీవితం మారబోయే మూడు రోజుల ముందు ఈ వీడియో మీ కంటపడుతుంది. మూడు పెద్ద అదృష్టాలు కూడా మీరు చూస్తారు. భూమండలంలో కుంభరాశి వారు ఎక్కడున్నా సరే వీడియోని ఖచ్చితంగా చూడండి, లేదంటే మీరే నష్టపోతారు. అయితే ఈ నాలుగు తేదీల్లో కుంభరాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి, ఆధ్యాత్మిక సంకేతాలు ఏంటి, అలాగే మూడు అతిపెద్ద అదృష్టాల ప్రబలత ఏ విధంగా ఉంటుంది, అలాగే ఈ నాలుగు రోజుల్లో వారి ఆధ్యాత్మిక పరిణామం ఏ విధంగా ఉంటుంది అనే వివరాలను ఇప్పుడు మనం వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశి అధిపతి శని. అయితే కుంభరాశి వారు సాధారణంగా ఆలోచనల్లో ముందుండే వ్యక్తులు. వీరు ప్రపంచాన్ని మార్చే కొత్త ఆలోచనతో జీవిస్తారు. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మధ్య భాగం ఈ రాశి వారికి విశ్వం పంపినటువంటి ఒక సంకేతకాలం. ముఖ్యంగా ఈ నాలుగు రోజులు పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీలో ఒక్కో రోజు ఒక్కో కొత్త శక్తి, ఒక కొత్త అవకాశాన్ని తీసుకుని వస్తుంది. దీన్ని జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శని గురు యోగం ప్రభావ సమయం అని పిలుస్తారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క అక్టోబర్ పై అయితే ముఖ్యంగా అక్టోబర్ పదకొండవ తేదీ దినఫలాలు కనుక గమనిస్తే ఈ రోజు శనివారం శత్రువు తలవంచే రోజు. ఈ రోజు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత కుంభరాశివారు అనుకోని ధైర్యంతో నిండిపోతారు. మీరు గత కొన్ని నెలలుగా ఎదుర్కొంటున్నటువంటి ఒక సమస్య, అది కార్యాలయంలో కావచ్చు, కుటుంబ సంబంధాల విషయంలో కావచ్చు, లేదా న్యాయపరమైనటువంటి వ్యవహారం కావచ్చు, అక్టోబర్ పదకొండవ తేదీన అద్భుతంగా ఆ సమస్య పరిష్కారమవుతుంది. శత్రువు అని మీరు అనుకుంటున్నటువంటి వ్యక్తి ఈరోజు మీ ముందే తలవంచే పరిస్థితి మీకు వస్తుంది. చంద్రుడు మీ పదకొండవ భావంలో ప్రయాణిస్తాడు. ఇది లాభం, స్నేహం మరియు విజయాన్ని సూచిస్తుంది. శని మీ రాశి అధిపతి ఇప్పుడు గురుతో త్రికోణ యోగం చేస్తూ ఫలదాయక శక్తి ప్రవాహం తెస్తున్నాడు. ఇది శక్తి తిరుగు రోజనే చెప్పుకోవాలి. మీరు ఎన్నో రోజుల నుండి నిశ్శబ్దంగా అన్నింటినీ సహించారు. అంత గట్టిగా ఈరోజు విశ్వం మీకు న్యాయం చేస్తుంది. ఇక ఈరోజు మీరు ఎక్కడైనా సరే నీలం లేదా పసుపు రంగు పువ్వును చూస్తే అది విజయ శకునం. అది మీకు చెబుతుంది ఏంటి అంటే కనుక ఇప్పుడు నీ కర్మ ఫలిస్తుంది అని. అయితే సాయంత్రం ఏడు గంటలలోపు ఒక పాత ఫైల్ కాని పత్రం లేదా పనిని మీరు పూర్తి చేయండి. అలాగే సాయంత్రం ఏడు గంటలలోపు శత్రు నిగ్రహ యోగంలో అత్యంత శక్తివంతమైన సమయం. మీ ముందు ఒక పెద్ద ద్వారం కూడా తెరుచుకుంటుంది. ఇక అక్టోబర్ పన్నెండవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు చూస్తే ఈరోజు ఉదయం సూర్యోదయంతోనే మీ యొక్క మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇది మీకొక పవిత్ర దినం. కుంభరాశివారు తమ గత కష్టాలను వదిలిపెట్టి కొత్త దారిలో అడుగుపెట్టే సమయం. అలాగే ఈరోజు కొన్ని అంశాలు కూడా కనిపిస్తున్నాయి. ఒక పాత స్నేహితుడి నుండి వార్త వస్తుంది. ఆ స్నేహం మీ యొక్క జీవితంలో కొత్త ఆశను తీసుకుని వస్తుంది. కుటుంబంలో ఒక పెద్ద చర్చ పరిష్కారమవుతుంది. అలాగే ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక సంకేతం కూడా కనిపిస్తుంది. మీరు గమనించకపోయినా ఈరోజు ఒక దేవత రూపంలో మీరు ఆశీర్వాదం పొందుకుంటారు. అది ఒక పెద్ద మనిషి రూపంలో కానీ, ఒక మాటలో కానీ, ఒక పాటలో కూడా ఉండొచ్చు. జ్యోతిష్యంగా చూస్తే చంద్రుడు పన్నెండవ భావంలోకి ప్రవేశిస్తాడు. ఇది అంతరాత్మ శాంతి మరియు ఆత్మ పరిణామాన్ని సూచిస్తుంది. శని తన స్వరాశిలో ఉండటం వల్ల మీరు గత పాప కర్మలను విడిచిపెడతారు. సూర్యుడు మీ యొక్క శ్రేయోభావాన్ని పెంచే గురుతో అనుకూల దృష్టిలోకి వెళ్తాడు. ఈరోజు గంగాజలం, నదీ నీరు లేదా చల్లటి నీటితో స్నానం చేసి ఒక దీపం వెలిగించండి. మీ హృదయంలోని నెగటివ్ శక్తి పూర్తిగా కరిగిపోతుంది. సాయంత్రం సమయంలో ఎక్కడైనా పావురం కాని లేదా తెల్లటి పక్షి కనిపిస్తే అది మీకు చెబుతుంది ఏంటి అంటే దివ్య శాంతి నీ దారిలో ఉంది అనే విషయాన్ని. ఇది మంచి శకునమని గమనించండి. ఇక అక్టోబర్ పదమూడవ తేదీ సోమవారం యొక్క దినఫలాలు చూస్తే మొదటి అదృష్టం ప్రారంభమయ్యే రోజు. ఈరోజు కుంభరాశి వారి యొక్క జీవితంలో అద్భుతమైన పరిణామం మొదలయ్యే రోజు. ఈరోజు మీరు ఊహించిన విధంగా ఒక అవకాశం, ఒక ఆహ్వానం లేదా ఆర్థిక లాభం పొందే అవకాశాలు ఉన్నాయి. ఇది మహా అదృష్టం ప్రారంభమవుతున్నటువంటి సంకేతం. మీకు అప్పులు ఉన్నా ఒక కొత్త మార్గం తెరుచుకుంటుంది. కొత్త ఉద్యోగం, వ్యాపార భాగస్వామ్యం లేదా ఒప్పందం కుదురుతుంది. గతంలో మీరు చేసినటువంటి ఒక చిన్న ప్రయత్నం ఇప్పుడు ఫలితాన్నిస్తుంది. ఇక జ్యోతిష్యపరంగా చూస్తే చంద్రుడు ఇప్పుడు లగ్నంలోకి వస్తాడు. ఇది కొత్త ఆరంభాన్ని సూచిస్తుంది. గురు మీ యొక్క ధనభావానికి దృష్టి వేస్తున్నాడు. సంపద యోగం కూడా ఏర్పడుతుంది. రాహు కేతు మధ్య సమతుల్యం రావటంతో నిర్ణయ శక్తి కూడా పెరుగుతుంది. ఈరోజు ఉదయం మీరు వినే మొదటి పాట లేదా మాట విశ్వం నుండి వచ్చే సంకేతమవుతుంది. దాన్ని గమనించండి. అది మీ యొక్క భవిష్యత్తును చెబుతుంది. ఉదాహరణకి వెలుగు, మార్పు, పథం అనే పదాలు మీకు వినిపిస్తే మీరు సరైన దారిలో ఉన్నారని అర్థం చేసుకోండి. ఇక రాత్రి తొమ్మిది గంటలలోపు ఒక దీపాన్ని వెలిగించి ఓం నమశివాయ అని జపం చేయండి. శివశక్తి మీ యొక్క జీవితాన్ని నూతన దిశలో నడిపిస్తుంది. ఇక అక్టోబర్ పద్నాలుగవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు చూస్తే మహాపరిణామం అని చెప్పుకోవాలి. ఈరోజు రెండు మూడు అదృష్టాల ఆవిర్భావం. అంటే ఈరోజు అత్యంత కీలకమైన రోజు. కుంభరాశి వారి యొక్క జీవితంలో గత పది సంవత్సరాల మార్పు ఈ ఒక్క రోజులోనే ప్రారంభమవుతుంది. మొదటి అదృష్టం అనేది అక్టోబర్ పదమూడవ తేదీ మీరు చూస్తే కనుక రెండవ అదృష్టం, మూడవ అదృష్టాన్ని ఈ యొక్క పద్నాలుగవ తేదీ మీరు చూడబోతున్నారు. ఒక పెద్ద వ్యక్తి అంటే అది అధికారి కావచ్చు, రాజకీయవేత్త కావచ్చు లేదా ఆధ్యాత్మికవేత్త కావచ్చు, మీతో మంచి చక్కటి సంబంధాన్ని ఏర్పరచుకుంటారు. ఈ పరిచయం భవిష్యత్తులో మీ యొక్క జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ఇక మూడవ అదృష్టాన్ని కూడా ఈరోజు మీరు చూడబోతున్నారు. మీ మనసులో ఎప్పటినుండో ఉన్న గుర్తింపు కోరిక ఈరోజు మొదలవుతుంది. ఇది ఒక అవార్డు కానీ, గౌరవం కానీ లేదా సోషల్ మీడియాలో విశేష ప్రసిద్ధి రూపంలో ఉండొచ్చు. అయితే ఈ విధంగా మూడు అదృష్ట ఫలితాలను మీరు అక్టోబర్ పద్నాలుగవ తేదీలోపు చూడబోతున్నారు. మొదటి అదృష్టాన్ని అక్టోబర్ పదకొండవ తేదీ చూస్తారు. రెండవ అదృష్టాన్ని, మూడవ అదృష్టాన్ని అక్టోబర్ పద్నాలుగవ తేదీన చూడబోతున్నారు. భవిష్యత్తుకు సంబంధించి మార్గం కూడా స్పష్టమవుతుంది. మీరు ఏ దిశలో వెళ్లాలో, ఎవరిని నమ్మాలో, ఎవరిని విడిచిపెట్టాలో ఈరోజు స్పష్టంగా మీకు తెలుస్తుంది. అయితే ఈరోజు చంద్రుడు మీ యొక్క ద్వితీయ భావంలోకి వస్తాడు. ధనం, వాక్పటిమ మరియు గౌరవాన్ని ఇది సూచిస్తుంది. శని, సూర్యుడు మరియు గురు మధ్య త్రిపుర యోగం ఏర్పడుతుంది. ఇది భాగ్య దోపిడీ యోగం అని పిలుస్తారు. అంటే ఒకేసారి మూడు అదృష్టాలు వరుసగా రావటం అనేది భాగ్య దోపిడీ యోగం అని పిలువబడుతుంది. ఇది జీవిత పునర్జన్మ సమయం. అయితే ఈరోజు నీలిరంగు కానీ లేదా తెలుపు రంగు దుస్తులు ధరించి హనుమాన్ దేవాలయంలో దీపం వెలిగించండి. మీ చుట్టూ ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా కూడా చెల్లాచెదురైపోతుంది. అలాగే ఈరోజు రాత్రి పది గంటల తర్వాత మీరు ఒక స్వప్నాన్ని చూస్తారు. ఆ స్వప్నంలో మీరు ఎక్కడం కానీ, ఆకాశం కానీ, వెలుగు కానీ లేదా దేవాలయం కానీ కనిపిస్తే అది మీ యొక్క కొత్త జీవితానికి ఆరంభ సంకేతం. ఈ విధంగా అక్టోబర్ పదకొండవ తేదీ నుండి పద్నాలుగవ తేదీలోపు మీ యొక్క జీవితంలో అనేక పరిణామాలు కనిపిస్తున్నాయి. అలాగే మూడు అదృష్టకరమైనటువంటి వార్తలు కూడా వింటారు. మొదటి అదృష్టం ఆర్థిక స్వాతంత్రానికి సంబంధించి ఉంటుంది. రెండవ అదృష్టం గౌరవం మరియు గుర్తింపుకు సంబంధించింది ఉంటుంది. అలాగే మూడవ అదృష్టం ఆత్మశాంతి మరియు ఆధ్యాత్మిక పరిణామానికి సంబంధించింది ఉంటుంది. ఈ విధంగా మీ యొక్క జీవితంలో మూడు అదృష్టకరమైనటువంటి ఫలితాలను కూడా చూస్తారు. ముఖ్యంగా మీరు ఈ వీడియో చూడటం అనేది కేవలం యాదృచ్ఛికం మాత్రమే కాదు, ఖచ్చితంగా మీ యొక్క జీవితం మారబోయే మూడు రోజుల ముందే ఈ వీడియో మీ కంటపడుతుంది. మూడు అదృష్టకర ఫలితాలను చూస్తారు. మీ యొక్క జీవితం మారబోతుంది. గతాన్ని వదిలిపెట్టండి, కొత్త మార్గంలో మీ యొక్క కాంతిని విరజిమ్మండి. నువ్వు ఎదురు చూసిన సమయం వచ్చేసింది అనే విషయాన్ని మీరు ఖచ్చితంగా గమనిస్తారు. శివారాధన మేలు చేస్తుంది. అలాగే నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించండి. శని ఆరాధన కూడా మీ యొక్క జీవితంలో అద్భుతమైన మార్పులను తీసుకుని వస్తుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.